మారుమూల ప్రాంతాల్లోని యువతకు ఉపాధి కల్పించే దిశగా కృషి చేస్తున్నామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి Sridhar Babu తెలిపారు. ఇందుకోసం ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తామన్నారు. పెద్దపల్లి జిల్లా మంథనిలో సెంటిలియన్ పేరిట ఏర్పాటు చేసిన సాఫ్ట్వేర్ కంపెనీని మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Manthani ప్రాంత నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పిస్తున్న సంస్థ ప్రతినిధులకు కృతజ్ఞతలు తెలిపారు. Manthani లాంటి గ్రామీణ ప్రాంతాలలో ఎంతో మంది ప్రతిభ గల యువకులు ఉన్నారన్నారు. చదువుకున్న పిల్లలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్నట్టు చెప్పారు. Manthani ప్రాంత మేధస్సుకు ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు ఉందన్నారు.
కావాలంటే అనేక సందర్భాల్లో పరిశ్రమలు ఏ విధంగా తీసుకురావాలి, ప్రైవేట్ కంపెనీలు రావాలంటే లాజిస్టికల్గా దూరం ఉంటుంది, ప్రయాణ ఖర్చులు ఎక్కువైతాయి అని ఆలోచన, ఎందుకంటే వాళ్ళ లాభాలు తక్కువ అవుతుంటే కనుక అవన్నీ కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు వారిని ప్రోత్సాహం చేసే ప్రయత్నం, నేను గ్రామీణ ప్రాంతంలో కూడా ప్రతిభ ఉంటుంది అని అనేక సందర్భాల్లో మేము మా ప్రభుత్వం చెప్తా ఉంటాం. ఆ మానవ వనరులను ఉపయోగించుకునే ప్రయత్నం చేసే భాగంలో ఎంపిక చేయడం జరిగింది. ఇంకొద్ది మందిని కూడా ఎంపిక చేసిన కానీ నాకు సమయభావం లేదు కనుక మళ్ళా కొద్ది మందికి వారు కూడా నియామక పత్రాలు ఇస్తారు. ఈరోజు వారు చేస్తూ ఉన్న ఒక ప్రయత్నానికి మనం అందరం కూడా, ఈ ప్రాంతవాసులు అందరం కూడా ప్రోత్సాహం చేస్తే పరిశ్రమలకు సంబంధించి ఒక వాతావరణం ఏర్పడుతుంది. ఎవరైతే ప్రోత్సాహం చేయరో, ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారో, వారిలో 8 మంది ఉద్యోగాల గురించి వచ్చు. వీరికి ఉద్యోగాలు సరిపోయి మన దగ్గర టాలెంట్ ఉండాలి, స్కిల్ ఉండాలి. ఆ స్కిల్ని ఏర్పాటు చేసే భాగంలో రేపు రాబోయే కాలంలో ఒక స్కిల్ ఇన్స్టిట్యూట్ని కూడా ఇక్కడ చేపట్టబోతా ఉన్నాం. డిగ్రీ చదువుకున్న వారు పరిశ్రమలకు ఏ విధమైన